Rebel star Prabhas నటించిన romantic horror comedy the Raja Saab నిన్న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో గ్రాండ్గా విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్ సాధించింది. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రం తొలి రోజు భారత్లో సుమారు నలభై ఐదు కోట్ల నెట్ వసూలు చేసింది. గురువారం జరిగిన పెయిడ్ ప్రివ్యూల ద్వారా వచ్చిన తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్లను కలిపితే ఇప్పటి వరకు మొత్తం వసూళ్లు యాభై నాలుగు కోట్లకు పైగా చేరుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా మొదటి రోజే దాదాపు తొంభై కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించినట్టు అంచనా. తెలుగు రాష్ట్రాల్లో ప్రభాస్ క్రేజ్ మరోసారి నిరూపితమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సినిమాకు సుమారు యాభై ఏడు పాయింట్ ఒకటి ఆరు పర్సెంట్ ఆక్యుపెన్సీ నమోదైంది. మార్నింగ్, ఆఫ్టర్నూన్ షోలకు మంచి ఆదరణ లభించగా రాత్రి షోల సమయానికి ఇది అరవై తొమ్మిది శాతం పైగా పెరగడం విశేషం. హిందీ వర్షన్ పరంగా మొదటి రోజు పదిహేను శాతం ఆక్యుపెన్సీతో కొంత నిదానంగా ప్రారంభమైనప్పటికీ సాయంత్రానికల్లా క్రమంగా పుంజుకుంది. తమిళం, కన్నడ భాషల్లో కూడా చిత్రం చెప్పుకోదగ్గ స్థాయిలో వసూళ్లను రాబట్టింది.